హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. Thaluku Thaluku Chinnadi అనే కవర్ సాంగ్ చేస్తున్నాము. ఈరోజు ఫైనల్ shoot కంప్లీట్ అయిపోద్ది. ఆ shoot location కి వచ్చి రెడీ అవుతున్నాము. సమీరా చూడండి, హాయ్ చెప్పు. సమీరా రెడీ అయిపోయింది, నేను కూడా రెడీ అయిపోయాను.
ఫోన్ చూడు.
ఇంకా location కి వెళ్ళిపోయి షార్ట్ రెడీ చేసుకొని యాక్షన్ అని చెప్పడమే, యాక్షన్ చెప్పేది కెమెరామ్యానే. సో ఫ్రెండ్స్ చూస్తా ఉండండి, సాంగ్ని మరింత మంచిగా మేము ముందుకు తీసుకొస్తున్నాము. మంచి హై క్వాలిటీ 4K క్వాలిటీలో. ఈసారి స్టెప్స్ కూడా బాగా ఎక్కువ, అంటే ఎలా చెప్తారు, కాంప్రమైజ్ అవ్వలేదు, మంచిగా క్రియేట్ చేసి బాగా చేస్తున్నాం. మీరు మంచిగా support చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చెప్పేది నా
సాంగ్ అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్, మీరు ఇష్టపడతారని అనుకుంటున్నాను.
కానీ సాంగ్ అయితే చాలా బాగా వస్తుంది. మేము చేసిన మునుపటి సాంగ్స్ కంటే ఈ సాంగ్ ఇంకా మరింత క్వాలిటీగా ఉంది. మంచి స్టెప్స్ క్రియేట్ అవుతున్నాయి. ఒకసారి location చూడండి, ఇక్కడ చేస్తున్నాము ఫైనల్ shoot. చూపించరా అదిగోండి ఫ్రెండ్స్, ఈ location అంతా అదేను చూడండి.
అంత టైం లేదు, టైం లేదు. రా ఇక.
రా హేమంత్, ఆప ఆప ఫ్రెండ్స్, ఇక్కడేనా ఇప్పుడు ప్రజెంట్ ఈ బిట్టే. తలుకు తలుకు చిన్నది తాజా సోకులున్నది.
Hi friends,
hi friends, ఇప్పుడే shooting కంప్లీట్ అయిపోయింది. క్లిప్స్ చూశారు కదా, అలా చేస్తా ఉన్నాం ఎండలో పడి. ఈ సాంగ్ని మరింత హిట్ చేస్తారని కోరుకుంటున్నాం. సమీరా చాలా కష్టపడింది, కెమెరామ్యాన్ హేమంత్ బాగా కష్టపడ్డాడు. ఇంక నేను నా గురించి మీకు తెలిసిందే, బాగా కష్టపడతాను చెమట.
location లో బాగా తిరిగాం ఫ్రెండ్స్. ఈ సాంగ్ మాత్రం చాలా బాగా వచ్చింది, మీకు నచ్చుతుంది.
లొకేషన్స్ మాత్రం బాగా తిరిగాం. ఇప్పుడు ఈ location కూడా చాలా దూరం వచ్చి చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా location చాలా కష్టపడ్డాం బండి మీద. అంటే కష్టపడ్డాం అంటే మాకు బాగా ఇష్టం కాబట్టి అది చేస్తున్నాం, కష్టమైనా సరే. ఇంకోటి మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి. చాలామంది అడుగుతున్నారు, డబ్బులు రావు కదా, ఎందుకు చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారు, చాలా క్వశ్చన్స్ నాకు వస్తున్నాయి. అది ఒక్క క్వశ్చనే, డబ్బుల కోసం కాదు, మాకున్న టాలెంట్ని నిరూపించుకోవాలి, నలుగురికి చూపించాలి, ఎంటర్టైన్మెంట్ చేయాలి అని చెప్పి చేస్తున్నాం ఫ్రెండ్స్. అంతేగాని డబ్బుల కోసం మీకు పని లేదా పాట లేదా, మాకు పని ఉంది, నేను జాబ్ చేస్తున్నాను, నాకేం ప్రాబ్లం, ఖాళీ టైంలో చేస్తున్నాను, నాకు 8 అవర్సే డ్యూటీ, మిగతా టైంలో ఖాళీగా ఉంటాను కాబట్టి చేస్తుంటాను.
ఖాళీ టైంలో ఇలా వీడియోస్.
అంతేగాని మాకేం పని బాట లేకుండా చేసుకోవట్లేదు. ఇప్పుడు మా సాంగ్స్ మీకు బాగా నచ్చుతున్నాయి కాబట్టి మాకు సంతోషం, అందుకని ఇంకా చేస్తున్నాం. ఓకేనా?
ఈ Thaluku Thaluku Chinnadi song మాత్రం చాలా బాగా వచ్చింది. మిమ్మల్ని ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. కమింగ్ సూన్ అని చెప్తున్నాను కదా, సాంగ్ ఇంకొక 2-3 డేస్లో రిలీజ్ చేస్తాను. మీకు డేట్ ఇస్తాను. ఖచ్చితంగా చూసి like చేసి, share చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ share చేయండి. Nelloreabbaisubhan YouTube ఛానల్ని support చేయండి. Okay friends, bye.
Bye friends.